విజయనగరం జిల్లా కమ్యూనిటీ హాస్పిటల్ అధికారితో santhosham TV ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు జిల్లాలో సిహెచ్సి ఏరియా హాస్పిటల్ పరిస్థితి ఏ విధంగా ఉంది సార్? ఎటువంటి ఫంక్షనింగ్ జరుగుతుంది సార్?
నేను డాక్టర్ గౌరీశంకర్ అండి, District Coordinator of Hospital Services, Vizianagaram. మాది సెకండరీ హెల్త్ సర్వీసెస్ అని చెప్పి మా డిపార్ట్మెంట్ రీవైటలైజ్ చేశారు. దాంట్లో ఏంటంటే మనకి మెడికల్ కాలేజ్ తర్వాత టీచింగ్ హాస్పిటల్ కిందన, అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్కి టెరిషరీ సెంటర్కి మధ్యలో ఉండే సెకండరీ హెల్త్. దీంట్లో ఏంటంటే మనకి మన జిల్లాలో నాలుగు ఏరియా హాస్పిటల్స్, అంటే ఒక్కొక్కటి హండ్రెడ్ బెడ్, అలాగే నాలుగు సిహెచ్సిలు ఫిఫ్టీ బెడ్, థర్టీ బెడ్ ఉన్నాయి. మనకి ఎనిమిది హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ హాస్పిటల్స్లో అన్ని రకాల నైపుణ్యం గల డాక్టర్లు ఉన్నారు. అలాగే జనరల్ మెడిసిన్ కానీ, గైనిక్ కానీ, పీడియాట్రిక్స్ కానీ, సర్జరీ కానీ, అలాగే అనస్థీషియా, డెంటల్, ఈ సర్వీసెస్ అన్ని మనం ఇస్తాము. ఇవి ఇరవై నాలుగు గంటలు పనిచేసే హాస్పిటల్స్. ఇక్కడ ఏంటంటే ఏదైనా పిహెచ్సి నుంచి కానీ మన పల్లెటూరు నుంచి కానీ వాళ్ళు ఇమీడియట్గా రెఫరల్స్ సిస్టమ్ మాకు చేశారు. అక్కడ ఏదైనా పేషెంట్, సీరియస్ పేషెంట్ ఏమైనా వస్తే వాళ్ళు స్టెబిలైజ్ చేసి వాళ్ళకి అవసరమైన మందులు కానీ అవసరమైన టెస్టులు కానీ చేసి ఇంకా అక్కడ కూడా జరగకపోతే అప్పుడు టీచింగ్ హాస్పిటల్ పంపిస్తారు. అలాగే మనకు ఉన్న ఏరియా హాస్పిటల్స్ నాలుగు ఉన్నాయి. ఒకటి ఎస్కోట్ ఒకటి, గజపతినగరం ఒకటి, చీపురుపల్లి ఒకటి, రాజాం కొత్తగా మన జిల్లాలో జరిగింది రాజాం. ఈ హాస్పిటల్స్ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్స్. మనకున్న హాస్పిటల్స్ అన్నింటిలోనూ అదే సిహెచ్సిలు అయితే నాలుగు ఉన్నాయి, భోగాపురం, నెల్లిమర్ల, బొబ్బిలి, బాడంగి. ఈ అన్ని హాస్పిటల్స్లోనూ హెచ్ఆర్ అంటే మన డాక్టర్స్ కానీ, స్టాఫ్ కానీ, లోవర్ స్టాఫ్ కానీ, లేదంటే మన ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ అందరూ అన్ని పోస్టులు ఫిలప్ అయిపోయి ఉన్నాయండి. ఒకటి రెండు ఏదైనా ట్రాన్స్ఫర్స్ అయ్యి వెళ్ళిపోయి తప్పితే అన్ని పోస్టులు అన్ని అన్ని ఏరియాల్లోనూ ఫిలప్ అయి ఉన్నాయి. అన్ని సర్వీసెస్ అందుబాటులో ఉన్నాయి. అంటే సర్జరీ కానీ, గైనిక్ కానీ, లేకపోతే జనరల్ మెడిసిన్ కానీ, పీడియాట్రిక్స్ కానీ ప్రతి దగ్గర ఉన్నాయి. మేము ఎక్కడ లేకపోయినా సరే ఇంకెక్కడి నుంచైనా పంపించి చేయిస్తున్నాము. అలాగే ఇరవై నాలుగు గంటలు కూడా డాక్టర్ గారు నైట్ డ్యూటీలో ఉంటారు. సో ప్రస్తుతం ఏంటంటే seasonal diarrhoea cases, seasonal diseases month జరుగుతుంది కాబట్టి మనకి డయేరియాస్ కొద్దిగా ఈ మధ్యన వస్తున్నాయి. ఎందుకంటే సీజనల్ చేంజ్ వల్ల వర్షాలు పడుతున్నాయి, ఎండలు బాగా తగ్గి తగ్గినాయి. అలాగే మలేరియా కూడా విధులు కొద్ది కొద్దిగా వస్తున్నది, డెంగ్యూ కూడా అప్పుడప్పుడు వస్తున్నాయి, ఎందుకంటే వాటర్ పొల్యూషన్ వల్ల వాటి వల్ల. సో వీటన్నిటికీ మేము గేరప్ అయ్యాం. మా దగ్గర మలేరియా టెస్ట్ ఉంది, డెంగ్యూ టెస్ట్ ఉంది, అలాగే చికెన్ గున్యా టెస్ట్ ఉంది, అలాగే మిగతా బేసిక్ సి సిహెచ్ సిఆర్పి అని, సిబిసి అని, హెచ్బి అని ఇలాంటి టెస్టులన్నీ ఉన్నాయి. అలాగే మిగతా టెస్టులు కూడా మనం హెచ్ఐవి టెస్టులు కూడా చేస్తున్నాం మనం. అలాగే మనం వీళ్ళందరికీ మన ఏరియా హాస్పిటల్స్ నాలుగు ఉన్నాయి కదా, వాటిలో కొన్ని ప్రమోషనల్ పోస్టులు ఉన్నాయి. డిప్యూటీ సివిల్ సర్జన్స్ అని లేకపోతే డిప్యూటీ సివిల్ సర్జన్ స్పెషలిస్టులు ఉన్నాయి. అవి ఇంకా ప్రమోషన్లో ఫిలప్ చేస్తారు. ఒకటి తప్పించి మిగతా అన్ని ఫిలప్ అయ్యాయి. ప్రతి డిపార్ట్మెంట్కి రెండేసి ఇద్దరు డాక్టర్లు ఉన్నారు. సివిల్ సర్జన్ ఒకరు, సివిల్ సర్జన్ ఒకరు, ఈ ఆర్థోపెడిషియన్స్ కూడా ఉన్నారు, అనస్థీషియా కూడా ఉన్నారు. సో మన హాస్పిటల్స్లో అయితే సిబ్బంది కొరత అంటూ ఏం లేదు. ఎవరైనా ఎప్పుడైనా సెలవు పెట్టినా మనం ఇంకో దగ్గర నుంచి వాళ్ళకి డెప్యుటేషన్ వేసి చేయిస్తున్నాము. అదే ఏదైనా వర్క్ అడ్జస్ట్మెంట్ బేసిస్లో అవి కూడా ప్రస్తుతం అలాంటివి ఏం లేవు. ఒక మన చిన్నమేరంలో గైనకాలజిస్ట్ లేకపోవడం వల్ల సాలూరు నుంచి ఒక డాక్టర్ గారిని వేశాము. అది కూడా నా కంట్రోల్లో కాబట్టి. సో అన్ని ఏరియాల్లో అందరు హాస్పిటల్ డాక్టర్లని మనం జాగ్రత్తగా పొజిషన్ చేసి ప్రజలకి సరైన సేవలు అందు అందు అందుబాటులో. ఖచ్చితంగా సీజనల్ వ్యాధులు ఆల్రెడీ ఈ మధ్యన డయేరియాస్ పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ వస్తున్నాయి. ఇవి సాధారణంగా ఏంటంటే ఈ వర్షాలు పడుతున్నప్పుడు వస్తుంటాయి. మలేరియా కూడా విజృంభిస్తుంటుంది. ఎందుకంటే దాని వాటర్ బార్న్ వాటర్ మీద ఈ లార్వాలు రావడం వల్ల మలేరియా దోమలు కూడా ఎక్కువ అవుతుంటాయి. దానివల్ల అవి ఎక్కువ ఒక టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్ రేడియస్లో ఉండేవాళ్ళు కుడుతూ ఉంటాయి. సో ఇవన్నీ రాకుండా ఉండాలంటే మన దగ్గర ఉన్న పారిశుద్ధ్యం కానీ మన చుట్టూ ఉన్న హైజీన్ కానీ మెయింటైన్ చేయాలి. ఎక్కడ వాటర్ లాగింగ్ లేకుండా చూసుకోవాలి. ఎక్కడైనా లాగింగ్ ఉంటే వెంటనే మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తే వాళ్ళు వెంటనే చేస్తారు. అలాగే ఫాగింగ్ చేస్తున్నారు, అలాగే లార్వాస్ అని వేస్తున్నారు దీని కాలువల్లో. అలాగే మనం ఏంటంటే మనం పర్సనల్గా ప్రికాషన్స్ తీసుకోవాలి ఏంటంటే దోమతెరలు వాడడం, ఇంట్లోనేమో వాటర్ కూడాను సేఫ్ డ్రింకింగ్ వాటర్, వీలైతే మంచినీళ్ళని కూడా మరిగించి చల్లార్చి వాడడం, అవుట్ సైడ్ అయినా eatable foods out side expose అయ్యేవి తినకుండా ఉండడం, అలాగే చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవడం. మన పిల్లలు కానీ మనం కానీ ఏదైనా ఆహారం తీసుకున్నప్పుడు ప్రతిసారి కూడా హ్యాండ్ వాష్ అనేది చాలా కంపల్సరీ అండి. జాగ్రత్తగా ఉండాలి. మంచినీళ్ళు కానీ కూల్ డ్రింక్స్ కానీ అలాంటివన్నీ జాగ్రత్తగా తీసుకోవాలి. బయట అవుట్ సైడ్ ఏరేటెడ్ డ్రింక్స్ అవి వాడకండి. కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, నిమ్మకాయ నీళ్ళు, ఓఆర్ఎస్ నీళ్ళు, అలాగే మామూలు నీళ్ళు వాడచ్చు. అలాగే ఈ సీజనల్ డిసీజ్ టైంలో ప్రతి ఇంటికి కూడా ఒక ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ జింక్ ట్యాబ్లెట్స్ కానీ మన ఏఎన్ఎంస్ అంగన్వాడీస్ సప్లై చేస్తున్నారు. అవి జాగ్రత్తగా వాడుకోండి. ఏదైనా విరోచనలు అయితే జింక్ ట్యాబ్లెట్స్ వాడండి. అలాగే ఓఆర్ఎస్ కూడా కలపడం నేర్చుకోవాలి. ఓ ప్యాకెట్ ఇస్తారు, అది వన్ లీటర్ నీటిలో పోర్టబుల్ వాటర్ ఏ నీళ్ళని పర్లేదు, అందులో ఒక లీటర్ నీటిలో ఆ ప్యాకెట్ కలిపి అదంతా అందరూ ఎవరైనా తగు దాంట్లో గ్లూకోజు అండ్ సాల్ట్స్ ఉంటాయి కాబట్టి తగు రీతిలో చాలా మంచి దివ్య ఔషధం ఓఆర్ఎస్ ఒకటి ఉంచు ఇంట్లో ఉంచుకోవాలి. ఏదైనా ట్రావెల్స్ అంటే జర్నీ ఏమైనా చేస్తుంటే ఓఆర్ఎస్ పట్టుకోవడం, ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ కానీ సిరప్ కానీ ఉంచుకోవడం. జ్వరం వస్తే బేసిక్గా వెంటనే ఇమీడియట్గా ఏదైనా పిహెచ్సి కానీ జిహెచ్సి కానీ ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్తే సలహా తీసుకొని మందులు వాడాలి. ఏదో మందులు తీసుకోవడం అక్కడక్కడ వాళ్ళు చెప్పిన మందులు అది వాడకండి. అలాగే నాటు మందులు అనేది వాడకూడదు ఈ టైంలో.
సార్, ఇప్పుడు సీజనల్ వ్యాధుల టైంలో మనకి ప్రజలకు కావాల్సిన ఆ సిఎస్సిలో, ఏరియా ఆసుపత్రిలో కావాల్సిన మెడిసిన్స్ కానీ, కావాల్సిన ల్యాబ్ ల్యాబ్ ఫెసిలిటీస్ కానీ అన్నీ సమకూరంగా ఉన్నాయా? దానిపై స్పందించండి.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం సీజనల్ డిసీజెస్ గేరప్ అవడానికి ప్రతి హాస్పిటల్స్లో గత నెల రోజుల నుంచి మేము అన్ని ట్రైనింగ్స్ కానీ, మందులు ఉన్నాయా లేదా, లేదా ల్యాబ్ రిజల్ట్స్ ఉన్నాయా లేదా, డాక్టర్లకు కూడా మేము ట్రైనింగ్ ఇచ్చామండి. వీటి గురించి వాళ్ళకి ఐఈసీ మెటీరియల్ కూడా ఇచ్చాం. అలాగే ఓఆర్ ఓఆర్ఎస్ కార్నర్ అని అక్కడ కలిపిన ఓఆర్ఎస్ ద్రవం కూడా వచ్చిన వాడిని అందుబాటులో ఉంచాం. అలాగే ప్రజలకి ఓఆర్ఎస్ ఎలా కలపాలని కూడా అందరికీ నేను చెప్పని చెప్పాం. అలాగే వచ్చిన ప్రతి పేషెంట్ కూడా బ్లడ్ టెస్ట్లు అనేది, అలాగే బ్లడ్ షుగర్ అనేది చేయమని మా ఏరియా హాస్పిటల్స్ చేసి చెప్పాము. వాళ్ళ దగ్గర కూడా చాలా ఎక్కువ ఈ కిట్స్ కూడా ఉన్నాయి. మలేరియా కిట్స్ కానీ, ఇవన్నీ ఏమి మలేరియా మందులు కానీ, లేదా డయేరియా సరిపోయే మందులు కానీ అన్నీ రోజు చెక్ చేస్తున్నాం. వాళ్ళకి ఏమైనా లేకపోయినా వెంటనే పంపిస్తున్నాం. ప్రస్తుతానికైతే మా హాస్పిటల్స్లో అన్ని రకాల మందులు, అన్ని రకాల టెస్టులు ఉన్నాయి. సిబ్బంది కూడా అందరూ హెల్ప్ చేయడానికి ఉన్నారు, సార్ సర్వీస్ సరిపోయినట్టు ఉన్నారు.
Sufficient. Okay sir, thank you sir.
Okay, చెప్పే కదా.
Sir.